ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలుపరిచే దాంట్లో గతంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యతను కూడా తీసుకుంది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఒకటో తారీఖునే శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. గతంలో నెలాఖరు దాకా కూడా శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి. గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి, కాలువలు అధ్వానంగా తయారైపోయినాయి. అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ, కాలువల రిపేర్లు కానీ, టిడ్కో ఇల్లు పూర్తి చేయడంలో కానీ అన్ని సమస్యలు మేము కూడా దృష్టి పెట్టింది. రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్తే ఈరోజు అస్తవ్యస్తమైన పతనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉంది. మన గురజాల నియోజకవర్గంలో కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనా వేసి దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం. పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి తప్పితే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్లో గురజాల నియోజకవర్గం ఇక్కడ అభివృద్ధి జరగల, అరాచకాలు జరిగినాయి. పదకొండు మంది చనిపోయిన సంగతి కార్యకర్తలు మీకు తెలుసు. ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేము. విచిత్రం ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు. మొన్న రేగులగడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు. అంటే మేము మీలాగా అరాచకాలు వద్దని సంయమనం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు. పద్ధతులు తప్పొద్దని వైసీపీ వాళ్ళు చెప్తున్నాను. పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు. ఇంకా మేము సంయమనం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాచకాలు వద్దన్నారు. కాకపోతే మా గొంతులు కోస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉంటుంది. అయినా మేము వద్దనుకున్నాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడా మేము అధికారంలో ఉన్నప్పుడు? మరి మీరు పదకొండు మందిని ఎందుకు చంపారు? ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు? అరవై డెబ్బై మంది కాలేజీలు విర్రగొట్టారు, భూములు ఆక్రమించుకున్నారు. అన్ని ఎంక్వైరీలో నడుస్తూ ఉంది ఇప్పుడు. అంటే గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే మా మీద దాడులు, పోలీసుల మీద దాడులు.
పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేడు. మళ్ళీ చెప్తున్నాను, మీకు మరలా గతంలో కూడా చెప్పా, ఎన్నికల ముందు కూడా చెప్పాను. యరపతినేని శ్రీనివాసరావు అని మంచికల్ శ్రీనివాసరావు తయారు చేద్దామని చెప్పాను. మీరు ఆ పరిస్థితి రానిబాకండి. వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా. మళ్ళీ చెప్తున్నాను, మీడియా ముందు ఓపెన్గా చెప్తున్నాను, పద్ధతులు మార్చుకోకపోతే మీకు వైసీపీ వాళ్ళకి మీకు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు. సమయం సంయమనం పాటిస్తున్నాం. అది మీరు చేతకాంతనంగానో ఇంకోగానో భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఇంకా బీ కేర్ఫుల్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి. అందరిని గ్రామంలోకి రమ్మన్నాం, పిల్లల్ని చదివించుకోమన్నాం, వ్యవసాయం చేసుకోమన్నాం, వ్యాపారం చేసుకోమన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి, జాగ్రత్త. నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను, రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సంయమనం పాటించండి. వాళ్ళని ఏం చేయాలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా కార్యకర్తలకి తగిన న్యాయం జరుగుతుంది. ప్రభుత్వం కాల్సిన పని లేదు. ఈ యదవులకి ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.